మామిడి రైతులందరికీ ఫార్మింగ్ కన్సల్టెంట్ ఛానల్కి స్వాగతం. నేను మీ మాధవరావు. ముఖ్యంగా ఇప్పుడు నేను కొన్ని తోటల్లో తిరుగుతూ ఫామ్ విజిట్ చేస్తున్నాను. అక్కడ మనం అబ్జర్వ్ చేసినటువంటి ఆ సమస్యలని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. రెండవది, ఎక్కడైతే విజిట్ చేసామో అక్కడ ఒక ఇద్దరు ఫార్మర్స్ రైతులు వారి యొక్క ఫీడ్ ఫీడ్బ్యాక్స్ కూడా మనం ఈ వీడియో చివరిలో చూడవచ్చు. మొదటగా మీకు వచ్చే డౌట్స్ ఏంటంటే మామిడిలో త్రిప్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ త్రిప్స్ మామిడిలో అంతటా లేవండి. నేను విజిట్ చేసినటువంటి ఒక four to five six seven ఫామ్స్లో కూడా రేర్లీ ఒక మూడు నాలుగు తోటల్లో అయితే కనబడలేదు ఎంత వెతికినా. కానీ కొన్ని తోటల్లో విపరీతంగా ఉన్నాయి, ఎక్కువ ఉంది. సో మరి అలాంటి సందర్భాల్లో మీ త్రిప్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది. సో త్రిప్స్ ఉన్న వా తోటల్లో మాత్రం మీరు పిప్రోనిల్ టూ ఎంఎల్తో ఇవ్వచ్చు. అది మంచి బ్రాండ్ ఉన్నటువంటి కంపెనీ వాడుకుంటే ఉత్తమమైంది. సో దాన్ని మీరు మర్చిపోవద్దు. రెండవది, ఆ నల్లి కొంతట అక్కడక్కడ కొంత కొన్ని తోటల్లో కనబడుతుంది. నల్లి కోసం మీరు హెగ్జాథయాక్స్ అది కూడా సేమ్ టూ ఎంఎల్ వరకు మీరు ఇచ్చుకోవచ్చు మీ మామిడి తోటల్లో. సో ఈ రెండు ఫోకస్ చేస్తే ఇప్పుడు మామిడి తోటల్లో చాలా వరకు చాలామంది ఆలోచించేది ఏంది, పూత బాగుంది మేము స్ప్రేయింగ్ చేయాలా వద్దా. మనం ప్రతిసారి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. మామిడి తోటల్లో మీరు స్ప్రే చేయాలా వద్దా అంటే, ఇప్పుడు హాపర్ ఉందండి, దాని సంఖ్య పెరుగుతూ పోతుంది, నేను చెయ్యాలనా వద్దా అని మీరు ఆలోచించుకుంటూ ఉంటే ఆ హాపర్ యొక్క సంఖ్య పెరిగి మామిడి పూతంతా కూడా సెట్ అవ్వదు. సెట్ అవ్వకుండా పిందె కట్టకుండా అంతటి ఆ డ్యామేజ్ని, అంతటి ఉధృతి అనేది ఈ మ్యాంగో మ్యాంగోలో మీకు కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ పౌడర్ మిల్లు కూడా చాలా ప్లేసెస్లో మేము చూసిన విజిట్లలో irrigation ఇవ్వడం వల్ల అది పెరుగుతూ ఉంది. సో అది కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. రెండవది వచ్చేసి మీకు ఇంకా బోరర్ కూడా కొంతమందికి ఆ డౌట్ వస్తుంది, బోరర్ ఏంటి అనేది. సో ఆ బోరరు మేము నిన్న క్లీన్ చేసాము. ఆ మొక్కలో తీసినప్పుడు అది కింద పడిపోయింది. ఆ కింద తీసేటప్పుడు కింద వచ్చేసింది. అది ఎంత లా ఉంది ఎలా ఉంది అనేది చిన్న ఒక టెన్ సెకండ్స్ వీడియో క్లిప్ మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మీరు చూడొచ్చు దాన్ని కూడా. అయితే ఇప్పుడు ఇంకా చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, పూతల మీద నీరు పెట్టొచ్చా?
ఎస్, నీళ్లు పెట్టుకోవడానికి కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, నల్లరేగడి తోటల్లో అయితే మీరు మ్యాక్సిమం మీకు అక్కడ తేమ అనేది ఉంటుంది. సో ఆ తోటల్లో మీరు మాయిశ్చర్ ఇవ్వకుండా పిందె కట్టు జరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, ఆ పై భాగం డ్రై అయిపోయినా కింద తేమ అనేది ఉండడం వల్ల పిందె కట్టు ఈజీగా జరుగుతుంది. ఇక రెండో విషయం వచ్చేసి మనకు ఏవైతే సౌడ్ నేలలు, మళ్ళీ ఏవైతే మీకు ఎర్ర నేలలు ఉంటాయో వాటిలలో ఒకసారి మీరు అసలు తడి ఇవ్వకుంటే మాత్రం లైట్గా కొంచెం ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ పిందె కట్టు జరగడానికి. వాటితో పాటు మీలో ఎవరైనా పిండె కట్టడానికి స్ప్రేయింగ్లు జరగకపోతే అవి కూడా చేస్తే ఉత్తమమైంది. అంటే ఈ సమస్యలతో పాటు దాన్ని పిందె కట్టడానికి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేస్తే కొంచెం తొందరగా, ఎందుకంటే టెంపరేచర్ కూడా పెరుగుతుంది. సో నీటి తడి ఎందుకని అంటున్నామంటే ఈ వారం వరకు అవసరం లేదండి. నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం మీకు టెంపరేచర్ పెరుగుతుంది. మేము ఫీల్డ్లో తిరుగుతున్నప్పుడు ఆ టెంపరేచర్స్ అనేవి హైగా ఉన్నాయి. ఈ టెంపరేచర్స్ హైగా ఉన్నప్పుడు పూత కొంచెం రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు మీరు తడి ఎర్ర నేలలు, సౌడు నేలల్లో లైట్గా అంటే లైట్గా, సపోజ్ డ్రిప్ ఉందనుకోండి, ఆ వన్ ఆర్ టూ అవర్సే ఇవ్వండి, డైలీ కాదు, ఒక్కసారి మాత్రమే. ఇంకా ఫ్లడ్ ఇరిగేషన్, ఓపెన్ ఇరిగేషన్ ఇచ్చేవాళ్ళు ఏదో అట ఆ చెట్టు పాదంతా కూడా ఒకసారి తడిసిందంటే ఆపేయండి, అక్కడ నీళ్ళు నిలవాలా అనే పరిస్థితి తీసుకురావద్దు. ఎందుకంటే దీని కారణంగా హాపర్ పెరుగుతుంది, పౌడర్ మిల్ పెరుగుతుంది, ఇంకా త్రిప్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంకా వాటి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఆ నీటి తడి పైన ఫోకస్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు ఈ ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్ని కాల్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు మీ ఫామ్స్లో విజిట్ చేయించుకోవడం, లైవ్లో మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ పొందాలనుకుంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో రైతులందరూ ఈ యొక్క వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తోటి రైతులకు కూడా ఈ వీడియోని చేరే విధంగా చూడండి. ఈ ఛానల్ ద్వారా మీకు మామిడిలో సమస్యలు ఉన్నటువంటి ప్రతిసారి ప్రతి ఒక్క వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తూ, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియోలు చేస్తూ ఉంటాము. సో ఎవరైతే మీ తోటల్లో మీకు ఇంకా అంటే ఫ్రూట్ సెట్టింగ్లో డౌట్స్ కానివ్వండి, ఈ హాపర్లోను చాలామందికి తెలిస్తే ఓకే అండి, తెలియకుండా మాకు డౌట్స్ ఒకసారి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఫామ్ విజిట్ని పెట్టుకుంటే బెస్ట్. ఆ తోట కండిషన్ ఎలా ఉంది, ఇరిగేషన్ ఎలా ఇవ్వచ్చా లేదా, హాపరు ఉందా లేదా, లేకపోతే సెమీ లూపర్ ఉందా లేదా. ఇక్కడ సెమీ లూపర్ కూడా చాలా పెద్ద డ్యామేజ్. ఎందుకంటే రెండవది వచ్చేసి హాపర్కి థయోమిథాక్సమ్ కూడా మీరు వాడొచ్చు, కంపెనీ కొంచెం మంచిగా చూసి. ఇక్కడ డోసేజ్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. డోసేజ్ వచ్చేసి పాయింట్ త్రీ త్రీ, లేదు కొంచెం సివియారిటీ ఎక్కువ ఉందంటే పాయింట్ ఫైవ్, ఇంకా అంతకు మించి మీరు స్ప్రే చేసుకోవడానికి లేదు థయోమిథాక్సమ్. సో థయోమిథాక్సమ్ కూడా హాపర్కి వాడొచ్చు మనం. సో ఇది కూడా గమనించాలి రైతులు. సో ఈ ఛానల్ని చూస్తూ ఆదరిస్తూ వస్తున్న ప్రతి మామిడి రైతుకి, వ్యాపారస్తులకి, యాజమానులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
అయితే ఫామ్ విజిట్ చేయించుకున్నారు కదా నాతో,
అవును.
అయితే మీకు ఇక్కడ అంటే ఏమేమి ఐడెంటిఫై చేశారు యాక్చువల్లీ?
ఇక్కడ ఈరోజు బూడిద తెగులు ప్లస్ తే తేనె మంచు పురుగు, దాంతోపాటు బో ఇది కాండం తొలిచే పురుగు ఉన్నది. ఆ కాండం తొలిచే పురుగును ఐడెంటిఫై చేశారు ఈరోజు.
ఓకే,
చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే మాకు తెలియని విషయాలు ఈరోజు చాలా మీ నుంచి నేర్చుకున్నాము. అలాగే కొన్ని మీరు విజిట్ చేయడం వల్ల మాకు కూడా చాలా యూస్ఫుల్ అనిపించింది. ఎందుకనంటే మేము చూస్తున్నాము, తోటను అబ్జర్వ్ చేస్తున్నాం, కానీ డీప్గా అందులో ఎక్కడుంది ఏంది అనేది గుర్తించలేకపోయాము. మీరు వచ్చి చూపించడంతో మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఓకే, త్రిప్స్ చూసారా?
ఆ ట్రిప్స్ కూడా ఒక తోటలో ఉన్నాయి, ఒక తోటలో లేవు. మనకు రెండు మూడు తోటలు ఉన్నాయి కదా, ఒక తోటలో గమనించాము ట్రిప్స్ను.
ఓకే,
వాటికి మనము ఇమిడా క్లోరిఫైడ్ కొడదామని చెప్పేసి అని, ఎక్సోకొనజాల్ అవి కొడదామని చెప్పేసి అని ప్లాన్ చేసి మీరు ఇచ్చిన సజెషన్ తోటి ఫిప్రోనిల్ ట్రిప్స్ కోసం చెప్పారు, బూడిద తెగులు ఎక్సోకొనజాల్ చెప్పారు.
అంటే త్రిప్స్ కోసం పిప్ పిప్ పిప్రోనిల్ అనమాట. Okay ఓకే
అలాగే మన తేనె మంచు గురించి అని ఈమిడ రిఫర్ చేశారు.
ఓకే
వాటిని ఈ రెండు మూడు రోజులలో మేము స్ప్రే చేసేస్తామని చెప్పేసి అని అనుకుంటున్నాం.
ఓకే యాక్చువల్లీ ఇప్పుడు మీకు ఇన్ టైంలో జరగాల్సిన స్ప్రేయింగ్లు కరెక్ట్ షెడ్యూలింగ్ ప్రకారం అయితే మీ చార్ట్ ప్రకారంగా చూస్తే కొంచెం అంటే ఏదో మీకు ఇచ్చింది స్ప్రే చేశారు కానీ మ్యాంగోలో చేయాల్సినటువంటి స్ప్రే లాగైతే నాకు ఇక అనిపించలేదు.
ఓకే
సో దాంట్లో కొంచెం షెడ్యూలింగ్ మిస్సింగ్ ఉంది.
ఓకే.
అది మీకు అట్లా అనిపించిందా?
అంటే టైమింగ్ తోటి మనకు ఫ్లవర్ రాలేదు కాబట్టి చేంజ్ అయినట్టే అనిపించింది.
వచ్చింది తీసుకొచ్చారు. అదే అదే ఓకే. అంటే అక్కడ రెండు తోటలు అయితే బాగుంది, ఇక్కడ కొంచెం మొక్కల్లో కొంచెం వీక్నెస్ ఉంది. అంటే మీ సాయిల్ కూడా మంచిదే, అక్కడ కూడా బాగుంది, రెడ్ సాయిల్ అది బాగుంది, ఆ ఫర్టైల్ ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఇది కొంచెం సౌడ్లాగా కలిసింది కాబట్టి దీంట్లో ఫర్టిలిటీ తగ్గింది.
ఓకే.
సో మీకు ఫర్దర్గా అంటే ఎలాంటి అంటే నెక్స్ట్ ఫర్టిగేషన్ ఎప్పుడు ఇవ్వాలి, ఇరిగేషన్లు ఎలా ఇవ్వాలి అనేది ఒక ఐడియా వచ్చిందండి ఈ విజిట్లో మీకు?
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మనకు పిందె కట్టిన తర్వాత మొత్తం వాటర్ అన్నీ ఫుల్గా చెట్టు త తడిసిన తర్వాత ఫర్టిలైజర్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని చెప్పడం వల్ల కొంత అవగాహన వచ్చింది. మేము లేకుంటే ఈ స్టార్టింగ్ పిందెగా చిన్నగా ఉన్న స్టేజ్లోనే వేయాలని చెప్పేసి అని అనుకున్నాము. కానీ చెట్టు మొత్తం పూర్తిగా తడిసిన తానే తడిసిన తర్వాత ఇవ్వడము మీరు చెప్పిన తర్వాత అవగాహన అనేది మాకు ఖచ్చితంగా వచ్చింది.
అదే ఇప్పుడు మీరు తడి లేనటువంటి తోటను చూసినప్పుడు పౌడర్ మిల్ కనబడ్డదా?
కనబడలేదు.
తడి ఉన్న వాటిలలో కనబడుతుంది, అటాక్ పెరుగుతుంది, అది కొత్త వాటి మీద కూడా సోకుతుంది.
పౌడర్ మిల్ కనబడుతుంది, కనబడుతుంది, పెరుగుతుంది. గాలి ద్వారా కొత్త వాటి మీదకి కూడా అటాక్ జరుగుతుంది.
ఓకే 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 నవీన్ గారు నిజంగానే సంతోషంగా ఉన్నారా మా ఫీడ్బ్యాక్ వల్ల మీకు దొరికిన బెనిఫిట్ కానీ?
చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకనంటే మేము అన్నీ గుర్తించలేకపోతున్నాము. ఎందుకనంటే ఫోటోలు పెడతాము, ఫోన్లో మాట్లాడతాము. కాకపోతే ఏంటంటే ఇది ఉంది అని చెప్పి చెప్పగలుగుతాం, కానీ డీప్గా మీరు విజిట్ చేయడం వల్లనే కొంచెము క్లారిటీ ఉంటుంది అన్నట్టు.
అంటే నెక్స్ట్ టైం కూడా మీరు ఐడెంటిఫై చేసుకోవడానికి కొంచెం ఈజీ అవుతుంది.
అందుకని చెప్పేసి మీరు విజిట్ నెక్స్ట్ టైం ఐడెంటిఫై చేయడానికి కూడా మేము కొంచెం ఈజీ అవుతుంది ఖచ్చితంగా.
అదే.
ఎందుకంటే మేము తోటని ఇట్లా బయట బయట పైన పైన చూస్తున్నాం, తిరుగుతున్నాం, కానీ అంత డీప్గా అనేది చూడలేము అన్నట్టు ఇప్పటి వరకు.
ఓకే ఓకే
దాన్ని మీరు చెప్పడం వల్ల మాకు అవగాహన అనేది వచ్చింది.
okay thank you Naveen Naveen గారు.
Thank you, thank you sir.
Srinivasa sir.
Okay Srinivas గారు, ఇవాళ మన ఫామ్ విజిట్ చేశాం కదా, ఏంటండి మీకు ప్రాబ్లమ్స్ ఏమేమి కనిపెట్టారు ఇవాళ?
అవును సార్. అది టిప్స్ను టిప్స్ను రెండో తేనె మంచు పురుగు సార్.
గట్టి ఇంకా
ఇంకా పో చిన్న లైట్ పురుగు సార్.
సెమీ లూపర్ అంటాము, అదే ఆ తోటలో చూశారు కదా.
అవును సార్. అవును సార్.
ఓకే, త్రిప్సీ ఏ రేంజ్లో ఉంది మీ తోటలో?
ట్రిప్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఎక్కువ ఉంది.
అవును సార్.
డ్యామేజ్ అంతా కూడా హాపర్తో ఎక్కువ అయిందా మీకు?
అవును సార్.
ఫస్ట్ ఫ్లవరింగ్ అంతా వచ్చింది మీకు, కానీ మోస్ట్లీ హాపర్తో వెళ్ళిపోయింది.
వచ్చింది. అవును సార్, వెళ్ళిపోయింది సార్.
ఆ విషయంలో మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్తాను సార్.
అంటే హాపర్ వస్తే కంట్రోల్ చేసుకోవాలనేది అర్థమైందండి?
అవును సార్. అర్థమైంది సార్.
ఓకే, తర్వాత పౌడర్ మిల్ ఉందా మీ దగ్గర?
పౌడర్ మిల్ సార్ లేదు సార్.
లేదు, ఇక్కడ లేదు, అక్కడ లేదు.
ఎక్కడ లేదు సార్.
ఓకే, పూతలన్నీ వచ్చేసినాయా?
పూతలన్నీ వచ్చేసినాయి సార్.
అన్నీ వచ్చేసినాయి. కానీ మీకు ఏంటి మీ సందేశం ఏం అంటే మీకున్న డౌట్ ఏంటి, ఎందుకు పిలిపించారు నన్ను?
మాకున్న సందేశం ఏంటంటే ఈ పూతల్లోటి పిండి పిండి సెట్ అయ్యాకి ఏమన్నా డిసీజన్ ఉంటే పురుగు ట్రిప్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఏమన్నా మందులు వాడడానికి మిమ్మల్ని పిలిపించినాం సార్ చెక్ చేయడానికి.
ఓకే ఓకే అంటే ప్రతిసారి మీకు ఏం అంటే మీరు ఎలా పూతలలో ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు?
అది తెలవనందుకు.
కొంచెం సెట్టింగ్లో ప్రాబ్లం వచ్చేది అంతేనా?
అవును సార్, సెట్టింగ్ సెట్టింగ్ అప్పుడే సార్ ప్రాబ్లం వచ్చింది.
మిగతాదంతా ఓకే.
Okay sir.
అదే అదే అంటే ఇవాళ ఏమేమి తెలుసుకున్నారు అంటే మీకు తెలియని విషయాలు ఇవాళ కొత్తగా తెలుసుకున్నది ఏంటి?
ఈ ట్రిప్స్ గురించి, పిందె సెట్ కానికి, ఈ పూతలు ఎందుకు మాడిపోతున్నాయి అన్నందుకు దాని గురించి తెలుసుకున్నందుకు ఉపయోగం సార్.
ఓకే, హ్యాపీయేనా? యాక్చువల్లీ విజిట్ వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ అయిందంటారా?
బెనిఫిటే సార్ మాకు.
బెనిఫిటేనా?
అవును sir.
Okay, thank you Srinivas గారు.
సరే సార్, నమస్తే.
రైట్ అండి, రైట్.